ఈ నెల పదిహేనున కూటమి ప్రభుత్వం Stree Shakti పేరుతో మహిళలకు ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభించనుంది. దీనికి సంబంధించి రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మార్గదర్శకాల ప్రకారం రాష్ట్రవ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తారు. ఈ పథకం express, metro express, city ordinary, Palle Velugu, ultra Palle Velugu బస్సులలో వర్తిస్తుంది. మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు తగిన గుర్తింపు కార్డు చూపించి ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే తిరుపతి, తిరుమల మధ్య తిరిగే సప్తగిరి బస్సులతో పాటు నాన్స్టాప్ ఇతర రాష్ట్రాలకు వెళ్లే అంతరాష్ట్ర బస్సు సర్వీసులలో ఇది వర్తించదు. అదేవిధంగా super luxury, ultra deluxe, Saptagiri express, star liner, A C బస్సులలో కూడా ఉచిత ప్రయాణం ఉండదు. ఈ పథకం అమలు కోసం అన్ని బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. అలాగే కండక్టర్లకు బాడీ వోర్న్ కెమెరాలను కూడా ఏర్పాటు చేయాలని సూచించింది.